రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్‌గా భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కో కన్వీనర్ యానాపు యేసు నియమితులయ్యారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం పదిహేను మంది డైరెక్టర్లను నియమించగా జనసేనకు ఒకటి, BJPకి ఒకటి చొప్పున కేటాయించగా BJP తరపున యేసుకు అవకాశం దక్కింది. ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయిన యేసు BJPలో చేరి గడిచిన రెండు దశాబ్దాలకు పైగా సుశిక్షితుడైన కార్యకర్తగా పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా చేస్తూ వస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ కార్యక్రమాలు చేయడం తప్ప ఏనాడు పదవుల గురించి ఆలోచించలేదు. తనకు ఈ పదవి రావడం పట్ల యానాపు యేసు హర్షం వ్యక్తం చేస్తూ ఇందుకు కారకులైన M P Daggubati Purandeswari, city M L A Adireddy Vasu, rural M L A Gorantla Buchaiah Chowdary, B J P జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, BJP రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్జీ, BJP జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు, అలాగే కూటమి నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పేదరికంలో ఉన్న నాయీ బ్రాహ్మణులకు చేయూతనిచ్చే విధంగా పనిచేస్తానని ఆయన చెప్పారు.
నిన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్గా నియమితులైనందుకు మా వాళ్ళందరితో కలిసి ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకు అభినందన చెప్పడం జరిగింది. అలాగే మా భారతీయ జనతా పార్టీ రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా గురువుగారు సోము వీర్రాజు గారికి, అలా మా జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు గారికి, ఎవరైతే మా ఫెడరేషన్ చైర్మన్ గారు శివం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ బాధ్యత గౌరవప్రదంగా వెళ్ళి ఆ బాధ్యతకు గౌరవం తీసుకొచ్చేలాగా పనిచేస్తా అని చెప్పి మా సోదరులందరూ ఎదుర్కొంటా తెలియపరుస్తున్నాను.